హాయ్, నమస్తే, నేను మీ Nagesh Gangula. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తా. అదేంటంటే, నేనే ఉన్నాను, నాకంటూ మా ఊర్లో కొంచెం కొన్ని మంచి పనులు చేశాను అనుకుందాం. అందరికీ నచ్చాలని రూల్ లేదు. అందులో కొంతమంది ఏదో వాళ్ళకేదో నష్టం జరిగిపోతుందనో, వాళ్ళ మాట చలామణి అవ్వట్లేదనో నా మీద కక్ష కట్టి నన్ను కొట్టేద్దాం, చంపేద్దాం, పొడిచేద్దాం అన్నంత దీనిగా నా దగ్గరికి వచ్చారనుకుందాం. అప్పుడు నా ఇంట్లో ఒక చెల్లి ఉందనుకోండి, నాకు తోడబుట్టిన చెల్లి ఉందనుకుందాం. తను ఏం చేస్తుందంటే, వాళ్ళు వచ్చే సమయానికి విపరీతమైన కోపం నటిస్తూ చాలా కోపంగా, ఏరా నువ్వెందుకురా వాళ్ళతో ఇదవుతున్నావు, వాళ్ళకి నష్టం కలుగుతుంది కదా, నువ్వు తిన్నగా ఉండలేవా, నువ్వు అలా చేయలేవా, నువ్వు ఇలా చేయలేవా, నువ్వు అది చేసింది అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు మామూలుగా ఉండట్లేదు నువ్వు అని చెప్పేసి విపరీతమైన కోపం నటిస్తుంది. వాడు మంచి ఆవేశం మీద వచ్చినోడు కూడాను ఏముంది, వాళ్ళ చెల్లె తిట్టేస్తుంది, ఇంకా నేను ఇంకేమంటాను, నేను ఇంకేం అనలేను. చాలా సందర్భాల్లో మనం చూస్తాం, మనకి మన తండ్రి ఉన్నా సరే తండ్రి కూడా అలాగే చేస్తారు. ఏంటంటే కొడుకుని ఎవరైనా కొట్టడానికి వచ్చారనుకో, అంటే తగువాడడానికి కానీ కొట్టడానికి కానీ వచ్చారనుకోండి, ముందు మన ఇంట్లో వాళ్ళే మనల్ని తిట్టేస్తారు. అలా తిట్టేస్తే అంత ఆవేశంలో వచ్చినోడు కూడా ఏం అనలేడు ఇంకా. కొన్ని సందర్భాల్లో అంతే. అలాగే ఇప్పుడు షర్మిలమ్మ ఉంది. షర్మిలమ్మ నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగానే విమర్శిస్తుంది. అంత గట్టిగా విమర్శిస్తుండేటప్పుడు Chandrababu Naidu ఏం చేయాలి వెంటనే? అంటే Chandrababu Naidu, పవన్ కళ్యాణ్ వీళ్ళు వచ్చి విమర్శించాల్సింది పోయి వాళ్ళ బాధ్యత కూడా ఆమె తీసుకొని ఆమె జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తుంది. నిజమైన తెలివైనోడు అయితే, నలభై సంవత్సరాల అనుభవం ఉన్నోడైతే, నిజంగా రాజకీయం మీద అవగాహన ఉంటే, నాకు తెలిసినంత వరకు నా అవగాహన మేరకు నిజానికి ఏం చేయాలి తెలుసా? Chandrababu Naidu కానీ పవన్ కళ్యాణ్ కానీ షర్మిలమ్మ పేరు అస్సలు ప్రొనౌన్స్ చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే పవన్ కళ్యాణ్ పేరు ప్రొనౌన్స్ చేయడానికి కూడా ఇష్టపడరో, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ అనే మాట అనలే జగన్మోహన్ రెడ్డి గారు, దత్తపుత్రుడు ఇలాంటి అట్లా అంటారు తప్ప ఎప్పుడు పేరు కూడా అనౌన్స్ చేయలే. అలాగే షర్మిల గారి పేరు లేకుండానే అటు చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ షర్మిల గారిని విమర్శించడమైనా అసలు విమర్శించకుండా ఉండడం ఉత్తమం. పొగడ్తలు పొగడడం కూడా తప్పే. ఎలా అంటే, నీ సొంత చెల్లె, నీ షర్మిలమ్మే, షర్మిలమ్మే నిన్ను విమర్శిస్తుంది, నువ్వు అడిగిన దానికి నీకు షర్మిలమ్మ అడిగిన వాటికి సమాధానం చెప్పు, ఇలాంటి మాటలు వీళ్ళిద్దరి నుంచి రాకూడదు, చంద్రబాబు నుంచి పవన్ కళ్యాణ్ నుంచి. ఎందుకు అంటారా? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ నూట యాభై రెండు స్థానాలతో జగన్మోహన్ రెడ్డి పటిష్టంగా ఉన్నాడు. నూట యాభై ఒకటి ప్లస్ జనసేన ఒకటి, నూట యాభై రెండు, మొత్తం నూట యాభై రెండు స్థానాల్లో ఆయన గట్టిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి ప్రతిపక్షంలో ఇరవై మూడు స్థానాలతో Chandrababu Naidu ఉన్నాడు. ఇప్పుడు ఉన్న ఇరవై మూడు స్థానాలను ఎలా కాపాడుకోవాలి, మన తెలుగుదేశాన్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి అని ఆలోచించాలి తప్ప ఎంతసేపు షర్మిల గారిని జగన్మోహన్ రెడ్డి గారిని అదే పనిగా టార్గెట్ చేశారనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో అధికార పక్షంలో ఆయనే ఉంటారు, ప్రతిపక్ష స్థానాన్ని కూడా తెలుగుదేశం కోల్పోవాల్సి వస్తుంది.
షర్మిల గారిని హైలైట్ చేస్తూ చివరికి ప్రతిపక్ష స్థానాన్ని షర్మిల గారికి ఇవ్వాల్సి వస్తుంది. కొంతమంది అంటారు ఏంటంటే చంద్రబాబు నాయుడే వెనక ఉండి ఎగదోస్తున్నాడు అని. ఇంచుమించుగా మా పార్టీ వాళ్ళు కూడా అంటారు. నాకైతే నేను అంటే ఒక పార్టీ అభిమానిగా నేను మాట్లాడట్లేదు. ఇక్కడ క్లియర్గా చెప్తున్నది ఏంటంటే నిజంగా చంద్రబాబే గనక షర్మిల గారి వెనకుండి నడిపిస్తుంటే గనక తన గోతిని తాను నిజంగా తవ్వుకున్నట్లే. ఒకటి, పవన్ కళ్యాణ్ని ఏదైతే ఇరవై స్థానాలకు మించి పవన్ కళ్యాణ్కి ఇవ్వడం అనేది అది ఒక గోతిని తవ్వుకోవడం. ఇంకా షర్మిల గారిని ప్రోత్సహిస్తే కనుక తన ఏదైతే ప్రతిపక్ష హోదా ఉందో ఆ ప్రతిపక్ష హోదాని కూడా ఆవిడికి అప్పనంగా అప్పచెప్పేసినట్టే. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించాలంటే అవతలి వాడు కూడా జగన్మోహన్ రెడ్డే అవ్వాలి అనే ఒక నానుడి ఉంది కదా, అది ఇప్పుడు నిజమవుతున్నట్టు. జగన్మోహన్ రెడ్డి అధికార పక్షం, ప్రతిపక్షంలో షర్మిల గారు. ఇంకొకటి ఏంటంటే నేను చూసిన రాజకీయాలు, మా మండల స్థాయి నాయకులు ఉంటారు, వాళ్ళు ఒకే ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యా పేరు చెప్పడం వేరు వేస్ట్. వాళ్ళ పేరు ఇదేంటంటే తెలుగుదేశం ఒకరు ఉండేవాళ్ళు, కాంగ్రెస్ ఒకరు ఉండేవాళ్ళు, రెండే రెండు పార్టీలు, అయితే తెలుగుదేశం లేదా కాంగ్రెస్. దానికి ఏంటంటే వాళ్ళ రాజకీయం అనమాట. అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకళ్ళు తెలుగుదేశంలో ఉంటారు, ఒకళ్ళు కాంగ్రెస్లో ఉంటారు. అది మళ్ళీ జిల్లా స్థాయిలోకి వచ్చేసరికి గజపతి రాజులు, అశోక్ గజపతిరాజు, ఆనంద గజపతిరాజు, ఒకళ్ళు తెలుగుదేశంలో ఉంటారు, ఒకళ్ళు కాంగ్రెస్లో ఉంటారు. ఇక్కడ రాష్ట్ర స్థాయిలోకి వచ్చేసరికి కూడా సేమ్ అదే నడుస్తుంది ఇప్పుడు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి, షర్మిల గారు, షర్మిల గారు కాంగ్రెస్, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్. మరి మధ్యలో టీడీపీని జనసేనని అధపాతాళానికి తొక్కేస్తారన్నమాట వీళ్ళు. ఒక్కసారి నేను అన్నానని కాదు కానీ తెలుగుదేశం అభిమానులైనా, తెలుగుదేశం కార్యకర్తలైనా, తెలుగుదేశం Chandrababu Naidu అయినా కావచ్చు, ఎవరైనా సరే ఒకటికి వంద సార్లు ఆలోచించుకోండి. షర్మిల గారిని మీరు ఎంకరేజ్ చెయ్యాలా, షర్మిల గారిని మీరు పట్టించుకోకుండా ఉండాలా? ఒకటికి వంద సార్లు ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంది కదా, ప్రస్తుతం మనం ఎంటర్టైన్మెంట్ మనకు బాగుంది కదా అని చెప్పేసి మీరు ఎంకరేజ్ చేస్తారనుకోండి, నష్టపోయేది మీ Chandrababu Naidu, మీ పార్టీయే, మీ తెలుగుదేశమే. ఆల్రెడీ అధపాతాళానికి వెళ్ళిపోయింది తెలుగుదేశం ఇరవై మూడు స్థానాలతో. ఇప్పుడు చీప్ ట్రిక్స్ ఎన్ని చేసినా సరే పైకి లేచే అవకాశం తక్కువ. పోనీ ఆ ఇరవై మూడు స్థానాలు కాపాడుకుంటూ అతి కష్టం మీద బాగా కష్టపడి ఒక నలభై స్థానాలకు ఎగబాకారనుకోండి, ఏది పొత్తు ధర్మాలు అవి ఇవి అని చెప్పేసి ఒకవేళ కష్టం మీద ఎగబాకారనుకోండి, అది మీకు గొప్పగా ఉంటుంది. నలభై స్థానాలకి అంటే గతంలో ఉన్న దానికంటే కొంత పైకి వచ్చాము అని చెప్పుకోవడానికి. అలా కాకుండా ఎంతసేపు షర్మిల గారి మీద ఎంకరేజ్ చేస్తే కనుక మీ ఇరవై మూడు స్థానాల్లో షర్మిల గారు వచ్చేసి మీరు జీరో పరిమితం అయిపోతారు. ఓకే, ఆలోచించుకోండి. ఈ వీడియో కనుక మీ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Thank you so much. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.